అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక చాలా పవిత్రమైన, శాస్త్రోక్తంగా కూడా అత్యంత శుభప్రదమైన విషయం గురించి వివరంగా తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, ఏ పని అయినా మొదలు పెడితే ముందు వినాయకుడికి పూజిస్తాము. ఎందుకంటే ఆయనే అడ్డంకులు తొలగించే దేవుడు, విఘ్నేశ్వరుడు. కానీ ప్రశ్న ఏంటంటే, ఎందుకు ప్రత్యేకంగా బుధవారం రోజున గణపతి పూజిస్తే మరింత శుభప్రదం, మరింత ఫలప్రదం? ఈ ఆధ్యాత్మిక, శాస్త్రీయ, జ్యోతిష్య పరమైన కారణాలు ఈ వీడియోలో 12 భాగాలుగా అద్భుతంగా వివరిస్తాను. గణపతి ఎవరు? గణపతి దేవుడు జ్ఞానానికి, బుద్ధికి, శాంతికి, ప్రారంభానికి ప్రతీక. ఆయన రూపం మనకు ఒక సందేశం చెబుతుంది. విస్తారమైన చెవులు ఎక్కువగా వినాలి, చిన్న కళ్ళు స్పష్టంగా చూడాలి, పెద్ద పొట్ట ప్రపంచాన్ని అంగీకరించాలి, ఏనుగుల తల బలం, ధైర్యం, జ్ఞానం. గణపతిని పూజించేవారు జీవితంలో ధైర్యం, స్పష్టత, శాంతి, విజయాలను పొందుతారు. వారం వారీగా దేవతలు. మన పూర్వీకులు ప్రతి రోజుకి ఒక దేవుడిని నిర్ణయించారు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయుడు, బుధవారం గణపతి, గురువారం గురువుగారు, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం శనీశ్వరుడు, ఆదివారం ఆదిదేవుడు. అందులో బుధవారం ప్రత్యేకంగా బుద్ధి, మాట, వ్యాపారం, చదువు కోసం అత్యంత శుభమైన రోజు. బుధగ్రహం అంటే ఏమి? బుధగ్రహం మన జీవితంలో కొన్ని ముఖ్యమైన అంశాలను నిర్ణయిస్తుంది. మాటల తీరు, ఆలోచనలు, బుద్ధి, సంఖ్యలు, లెక్కలు, డబ్బు వ్యవహారాలు, వ్యాపారం, కమ్యూనికేషన్, విద్య, మేధస్సు. బుధగ్రహం బలహీనంగా ఉంటే జీవితంలో చిన్న చిన్న సమస్యలు చాలా పెద్దవిగా మారతాయి. గణపతి మరియు బుద్ధుడికి ఉన్న సంబంధం. శాస్త్రం ప్రకారం బుధ గ్రహానికి అధిపతి గణపతి దేవుడు. అంటే ఎవరికైనా బుధ దోషం, మాట్లాడే తీరులో సమస్య, వ్యాపారంలో అడ్డంకులు ఉన్న గణపతిని పూజిస్తే ఇవన్నీ తగ్గిపోతాయి. అందుకే బుధవారం గణపతి పూజ అత్యంత శక్తివంతమైన పరిహారం. ఎందుకు బుధవారం పూజ చాలా ప్రత్యేకమైనది? బుధవారం రోజున గణపతి దేవుడు అత్యంత చురుకుగా ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు పూజ చేస్తే ఏ పని అయినా అడ్డంకులు లేకుండా పూర్తవుతుంది. మాటల్లో స్పష్టత, లోతైన ఆలోచన, ఇంట్లో శాంతి, ఉద్యోగంలో అవకాశాలు, వ్యాపారంలో వృద్ధి, విద్యార్థులకు బుద్ధి వృద్ధి, కుటుంబంలో సౌహార్దం పెరుగుతుంది, కోపం తగ్గి మనసు శాంతిస్తుంది. ఎలా పూజ చెయ్యాలి? మొదట స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. గణపతి దేవుణ్ణి ఉత్తర దిశలో లేదా ఈశాన్య దిశలో పెట్టాలి. గంగాజలం లేదా తీర్థం చల్లి శుద్ధి చెయ్యాలి. పసుపు కుంకుమ అర్ధించాలి. పూలల్లో పచ్చని పూలు, దుర్వగడి తప్పనిసరిగా అర్ధించాలి. దీపం వెలిగించి మంత్రం జపించాలి. అష్టోత్తరం చదవాలి. చివర్లో నైవేద్యం పెట్టాలి. నైవేద్యం. గణపతికి ఈ నైవేద్యాలు అత్యంత ఇష్టం. చెడ్డిపప్పు పాయసం, కొబ్బరి, అరటి పండ్లు, పులిహోర, దువ్వాగడ్డి అంటే 21 మూలాలు, పచ్చని పూలు. ఈ నైవేద్యాలు శాస్త్రోక్త ఫలితాలను ఇచ్చే వాటిలో భావిస్తారు. జపిస్తే కలిగే ఫలితాలు. ఓం గన్ గణపతియే నమః. ఈ మంత్రం 21 సార్లు జపిస్తే మనసుకు ప్రశాంతత, అడ్డంకులు తొలగడం, బుద్ధి వృద్ధి, అవరోధాల నుండి విముక్తి, శుభం, శాంతి, ధైర్యం. బుధవారం నాడు ఏం చెయ్యకూడదు? బుధవారం ఇవి చెయ్యకూడదు. అబద్ధం చెప్పటం, అవసరం లేని వాగ్వాదాలు, ఇతరులను నొప్పించే మాటలు, అనవసర ఖర్చు, కోపం, తొందరపాటు నిర్ణయాలు, పనుల్లో ఆలస్యం. ఈ రోజున శాంతి, సాత్వికత గణపతి ఆశీస్సులు రెట్టింపవుతాయి. బుధవారం నాడు పూజ చేస్తే వచ్చే లాభాలు: చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఆపుతుంది, భయాన్ని తొలగిస్తుంది, వ్యాపారంలో ప్రగతి, విద్యార్థులకు స్పష్టమైన ఆలోచనలు, మాటల్లో ప్రభావం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబంలో శాంతి, మంచి అవకాశాలు మీ వైపు వస్తాయి. బుధవారం గణపతి పూజ అనే శాస్త్రం, పురాణం, ఆధ్యాత్మికం అన్నీ కలిసి అత్యంత శక్తివంతమైన పూజ. ఈ రోజు చేసిన పూజ మీ జీవితాన్ని స్థిరత్వం, జ్ఞానం, శాంతి, విజయాన్ని తీసుకొస్తుంది. ఇవాళ బుధవారం అయితే తప్పకుండా గణపతిని పూజించడం, అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. గణపతి బప్పా మోరియా, జై గణేష, జై గణేష దేవ. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి భక్తి వీడియోల కోసం మా ఛానల్ TreandVIPని సబ్స్క్రైబ్ చేసుకోండి.